కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు బేవనపల్లిలో నూతనంగా నిర్మించిన ఊరి గంగమ్మ ఆలయం కుంభాభిషేకం కార్యక్రమానికి సంబంధించిన పత్రికలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 20, 21వ తేదీలలో ఆలయానికి వేద పండితులచే ఘనంగా కుంభాభిషేకం కార్యక్రమం జరుగుతుందని, దానికి సంబంధించిన పత్రికలను ఈ రోజు ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కుంభాభిషేకానికి సంబంధించిన పత్రికలను ఈ రోజు నుండి ప్రజలకు అందించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
నివేదయామి. ఓం ప్రాణాయ ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఆత్మ బ్రహ్మణే నివేదనం నివేదయామి. నారికేళ కదలీఫల నివేదనం నివేదయామి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రాజాయ ప్రసదసాహి. నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమేత కామాన్ కామకామాస్య మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణ వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం దశాంగం గుగ్గులు వేదం సుగంధం చ మనోహరం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ధూపం ప్రతిగృహ్యతాం. ఓం జగత్ప్రణాయ విద్మహే గంధవాహనాయ ధీమహి తన్నో.
పూజ కార్యక్రమాల్లో పత్రిక పూజలు నడుస్తుంది. పత్రిక పూజల్లో అందరూ భక్తాదిಗಳು అందరూ కలుసుకున్నారు. ఈ బేవనపల్లి గ్రామంలో గంగమ్మ దేవస్థానము కొత్తదిగా తలిపించి దాన్ని ఊరు గంగమ్మ దేవస్థానము కుంభాభిషేకం నడుస్తూ ఉన్నది. అందు భక్తాదిಗಳನ್ನು కలుసుకొని కుంభాభిషేకాన్ని జరిపించిన కోరుతూ పత్రిక పూజ నడిచింది. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయి చెప్పి ఈ ఊరు భక్తాదిಗಳು కోరుకుంటారు.
బేవనపల్లి గ్రామంలో 7వ వార్డుకు సంబంధించి పత్రిక కొట్టిండాము. ఊరు గంగమ్మ నూతనంగా.
ఊరు గంగమ్మ దేవస్థానం.
ప్రజలందరికీ నమస్కారములు. ఈ విషయం తెలియజేయడం ఏమనగా, ఊరి గంగమ్మ గుడి ఓపెనింగ్ కోసము పత్రిక పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు ఆక్షేపణ లేకుండా ప్రజలందరూ కలిసి నూతనంగా కార్యక్రమాన్ని చేకూర్చాలని, చేయించాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఇట్లా బేవనపల్లి గ్రామస్తులు, 7వ వార్డు బాలరాజు. ఈ కార్యక్రమాన్ని నిర్మించిన డేటు 21, 22 కుంభాభిషేకం పూజ కార్యక్రమం 20 కార్యక్రమం ఉంటుంది. దయచేసి భక్తాదులందరూ, ఊరి గ్రామస్తులందరూ, పెద్దలందరూ కలుసుకొని దీన్ని నూతనంగా ఆహ్వానించి అందరినీ చేకూర్చి బాగా చేసి ఇవ్వాలని కోరుకుంటూ ఇట్లు కుప్పం మున్సిపాలిటీ 7వ వార్డు బేవనపల్లి గ్రామస్తులు.